మొదటి వారు క్రీస్తు, ఆయన పెండ్లి కుమారుడు. రెండో వారు సంఘం, వధువు సంఘం. అది మనం చదవడుచూ ఉంటున్నటువంటి సంఘముగా కనబడాలి. మూడవది మనం చూస్తే యెరూషలేము కుమార్తెలు ఉంటున్నారు, సీయోను కుమార్తెలు ఉంటున్నారు. ఇలాగున వీరందరూ కూడా ఈ పరమగీత గ్రంథములో కనబడుతుంది. ఇది యేసు ప్రభునకు గుర్తుగా కనబడుతుంది. వరుడంటే యేసయ్య, వధువు అంటే సంఘం. అంటే నీవు వరుడుగాను ఉండాలి, యేసు ప్రభును వెంబడించాలి. సంఘముగా నిన్ను నీవు యేసు ప్రభును కలిగి ఉంటున్నటువంటి సంఘముగా ఆయన సన్నిధిలో మనం కనబడుతూ ఉంటూ ఉండాలి. ఇప్పుడు సొలొమోను మహారాజు ఆయన జీవితంలో 3 గ్రంథాలు వ్రాసాడు. ముందు మనం ఎక్కువగా ధ్యానించుకుంటున్నటువంటి బైబిల్ మనం చూస్తూ ఉంటున్నట్లయితే సామెతల గ్రంథం వ్రాసాడు, అలాగనే ప్రసంగిని వ్రాసాడు, అలాగనే పరమగీత గ్రంథం వ్రాసాడు. ఈ 3 గ్రంథములు వ్రాసినటువంటి గ్రంథకర్త సొలొమోను మహారాజు. ఈ సొలొమోను మహారాజు భూలోకంలోనే మహాజ్ఞాని, పరమజ్ఞాని, దైవజ్ఞాని, దేవుని యొక్క సన్నిధిలో దేవుని ద్వారాగా సమాధానకర్త అని అనేకమైనటువంటి బిరుదులు సొలొమోను మహారాజుకు వాక్యానుసారముగా కలిగి ఉంటున్నవి. ప్రజలందరూ కూడా సొలొమోను మహారాజుకు ఆ విధమైనటువంటి మంచి టైటిల్స్ ఇచ్చి ఉంటున్నారు. ఆయన రాజు అయి ఉన్నాడు, ఇశ్రాయేలులకు రాజు. రెండవది ఆ ప్రవచనకర్త ప్రసంగికుడు. ప్రసంగి మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే ప్రజలందరూ కూడా ఆయనకి చక్కని పేరు పెట్టారన్నమాట. ఏమని పేరు పెట్టారంటే చదవండి ప్రసంగి 1:1,
దావీదు కుమారుడును
దావీదు కుమారుడును యెరూషలేములో రాజయ్యున్న ప్రసంగి పలికినటువంటి మాటలు గనుకనే సాధన.
యెరూషలేములో రాజునై ఉన్న ప్రసంగి పలికిన మాటలు వ్యర్థము.
ఈయన ఎవరంటే ప్రసంగి. ఎవరు కుమారుడంటే దావీదు కుమారుడు. ఏమై ఉన్నాడంటే రాజు అయి ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు రాజు అంటే 40 సంవత్సరాలు రాజు అయి ఉంటున్నాడు. గనుకనే ఈయన ప్రసంగికుడు, ప్రసంగములు ఉన్నాడు కనుక ప్రసంగికులను ప్రజలందరూ పెట్టిన పేరు, ఆయనకు ఆ విధమైనటువంటి పేరు పెట్టి ప్రసంగికుడు అని చెప్పి. రెండోది మనం చూస్తే దేవుడు పెట్టినటువంటి పేరు సమాధానకర్త అని చెప్పినని సొలొమోను సమాధానకర్త, దేవుడు పెట్టుకున్నటువంటి పేరు. అలాగనే దేవుని యొక్క సన్నిధిలో మరొక విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుంటూ ఉంటున్నప్పుడు తల్లి పెట్టుకున్నటువంటి పేరు యెదిద్యా అని చెప్పినని సామెతల గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుంటూ వస్తే తల్లి ఆయనకు పెట్టిన పేరేమిటంటే లెమూయేలు, అనగా రాజయ్యున్నటువంటి ఉన్న లెమూయేలు, తల్లి పెట్టినటువంటి పేరు, తండ్రి పెట్టినటువంటి పేరు, అలాగనే దేవుడు పెట్టినటువంటి పేరు ఏమిటనగా మనం చూస్తే యెదిద్యా అనగా దేవుడు ఆ పేరు పెట్టుకున్నాడు అనమాట, ధ్యానపుత్రుడు.
రాజైన లెమూయేలు మాటలు మాటలు లెమూయేలు.
అందుకని దేవుడు పెట్టిన పేరున్నది, తండ్రి పెట్టుకున్న పేరున్నది, ప్రజలు పెట్టుకున్న పేరున్నది, అలాగనే తల్లి పెట్టుకున్నటువంటి పేరు ఉన్నది. ఈ సొలొమోను మహారాజుకు ఇన్ని విధములైనటువంటి పేరులు కలిగినటువంటి వాడు. అందుకనే ప్రసంగికుడు ప్రసంగాలు చేసినటువంటి వాడు. పరమగీత గ్రంథంలోనికి వచ్చేసరికి ఆయన ఈ దైవ గ్రంథాన్ని, ఈ పరమగీతాన్ని వ్రాయుటలో మహాజ్ఞానము కలిగినటువంటి వాడు కనుక పరలోకమును దృష్టిలో పెట్టుకుని, భూలోకంలో ఉన్న సంఘాన్ని దృష్టిలో పెట్టుకుని, పరలోకంలో ఉన్న సంఘము ఎలాగున ఉన్నదో, భూలోకంలో ఉన్నటువంటి సంఘము ఎలాగున ఆ ప్రభువును, ఆ యేసయ్యను కలుసుకున్నారో, ఏమేమి కలిగి ఉన్నారో ఎలాగున వర్ణించి ఉంటున్నాడంటే ఇలాగున సంఘాన్ని వర్ణించి ఉంటున్నట్లు వర్ణనాతీతమై ఉన్నటువంటి గ్రంథము ఆ యొక్క పరమగీత గ్రంథం. పరమ ప్లస్ గ్రంథము పరమ గీతం, పరమ ప్లస్ గీతము పరమగీతం. పరమ అనగా పరలోకం, గీతం అనగా పాట. ఎవరు? భక్తులై ఉన్నవారు, విశ్వాసులై ఉన్నవారు, వధువు సంఘమై ఉన్నటువంటి వారు, ఆ వధువై ఉన్నటువంటి యేసును ఎదుర్కొనుటకు సిద్ధపడినటువంటి వారు పాటలు పాడుకుంటూ, ప్రవచనాలు చెప్పుకుంటూ, ఆరాధన చేసుకుంటూ ఆయన యందు కేంద్రీకృతమై దేవునిని వెతుకుచూ ఉంటున్నటువంటి వారు. అందుకనే ఇది పరలోకపు గీతము, పరలోకపు మరి ఆదరణతో కూడినటువంటి విషయాలు ఇందులో మనకు కనబడచ్చు. కనుకనే గీత రచయిత ఈ విధమైనటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మనకు కనబడుచు ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ సంఘాన్ని వర్ణిస్తూ ఉంటున్నాడు. సంఘమును ఏ రీతిగా వర్ణిస్తూ ఉంటున్నాడు? మనం కూడా ఒక్కొక్కసారి కొంతమందిని వర్ణిస్తాం. ఎలాగను వర్ణించుకుంటూ ఉంటాం ఇక మనకు తెలుసు అది. ఎట్లాగనన్నది మనం చూస్తే అతని యొక్క పెదవులు, అతని యొక్క నేత్రములు, అతని యొక్క శిరస్సు, అతని యొక్క కాళ్ళు, అతని యొక్క చేతులు, అతని యొక్క మరి ఆ పండ్లు, అతని యొక్క ఇలాగను మనం వర్ణిస్తూ ఉంటాం ఒక్కొక్క వ్యక్తిని చూసి. అన్నీ ఏది బాగున్నా బాగుండకపోయినా ఆయన చేతులు బాగున్నాయని అంటారు కొంతమంది, ఆయన కన్నులు బాగున్నాయని అంటూ ఉంటారు కొంతమంది, ఆయన పాదాలు బాగున్నాయని అంటూ ఉంటారు కొంతమంది. సంఘము అన్నీ కూడా సంసిద్ధమై ఉంటున్నటువంటి రీతులలో, అనగా శిరస్సు నుండి పాదముల వరకును సిద్ధపడినటువంటి క్రైస్తవ సంఘము ప్రతి అవయవము దేవునికి ఉపయోగకరమై ఉన్నటువంటిదిగా కనపడుతూ ఉంటూ ఉండాలి. అందుకని ఇక్కడ నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలది. ఏ వాసన అండి? సువాసన. చెప్పండి, అందరు చెప్పండి అమ్మా, ఏ వాసన? సువాసన. సువాసన అంటే మనకు తెలుసు.
రెండు రకాలు ఉంటున్నాయి కదా. కనుకనే ఒకటి సువాసన, రెండవది ఆ దుర్వాసన. అందుకని ఇప్పుడు సువాసన సంఘాన్ని అంటున్నాడు, నీవు పూసుకొనుచున్నటువంటి పరిమళ తైలము అది సువాసన కలిగినటువంటి తైలం. అదే దేవుని యొక్క వాక్యము సువాసన కలిగినటువంటిది. నువ్వు కలిగి ఉన్నటువంటి దేవుడు సువాసన కరమై ఉన్నటువంటి వాడు. మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు ఈయన పవిత్రమైనటువంటి సువాసన అనుభవం కలిగినటువంటి వాడు. అందుకనే నీవు కలిగి ఉన్నటువంటి దేవుడు సువాసన కలిగినటువంటి వాడు అని చెప్పనని ఇందులో మనకు కనబడుతూ ఉంటున్నది. రెండవది మనం చూస్తే అంటున్నాడు కదా, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము.
నీ పేరు పోయబడిన పరిమళముతో పరిమళ తైలముతో సమానం.
మొదటిది సువాసన.